డాక్టర్ అంబేద్కర్ విజ్ఞాన సదస్సు పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను చైతన్యం చేసే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని డాక్టర్ మల్లేపల్లి రఘు, ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు గోన నాగరాజు తెలియజేశారు. సోమవారం కర్నూలు కలెక్టరేట్ కార్యాలయంలో ఉన్న మీడియా పాయింట్ వద్ద వారు కరపత్రాలను విడుదల చేసి మాట్లాడారు.
ఆహా, మీరు పట్టుకోండి చెప్తా. దా, ఇద్దరు.
ఆ.
పైకి.
గోన నాగరాజు, ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్డ్ కులాల సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు అన్నగారు చెప్పినట్టు ఏదైతే ఎనభై ఐదు శాతం డిప్రెస్డ్ క్లాసెస్ అనగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉన్నారో వాళ్ళు జనాభాకు తగిన రీతిగా విద్యా, ఉద్యోగాలు, రాజకీయాల్లో వారి వాటా అనుభవించడం లేదు. ఏదైతే కొద్ది శాతం ఉన్నటువంటి అగ్రవర్ణాలు మరి అటు ఉద్యోగాల్లోనూ ఇటు రాజకీయాల్లోనూ ఈ మరి పొలాలు ఈ విధంగా భూములు వాళ్ళ ఆధీనంలో పెట్టుకొని పేదలకు లేకుండా పేదలను కూలి పనులుగా చేసి పేదవాళ్ళనుగానే ఇంకా ఉంచుతున్నారు. ఇలాంటి అంశాలపైన ముందుగా వీటన్నిటి వీటన్నిటికంటే ముందు రాజ్యాంగం ప్రకారం ఏదైతే ఓటు హక్కు అంబేద్కర్ సాధించి పెట్టినటువంటి ఒక మనిషికి ఒక ఓటు విలువ సమానత్వం తీసుకొచ్చాడో ఆ సమానమైనటువంటి ఓటు హక్కును మరి ప్రజలు సక్రమమైన రీతి
ఓకేనా సార్? అన్నా Sir okay.
ఓకే.
నువ్వు ఇటు కింద రా.
జై భీమ్ టు ఆల్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలు సాధించడం కోసం మేము గత వన్ ఇయర్ నుంచి రాష్ట్రం మొత్తం కూడా పర్యటన చేస్తూ ఉన్నాము. పర్యటన చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విజ్ఞాన సదస్సులను కండక్ట్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు కర్నూలు పట్టణంలో శనివారం ఈ నెల పదమూడో తారీఖు సెకండ్ సాటర్డే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విజ్ఞాన సదస్సును ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆదోని, ఎమ్మిగనూరు, నంద్యాల నుంచి అన్ని ప్రాంతాల నుంచి పూలే అంబేద్కర్ వారసులు పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు దేశంలో మెజారిటీ అయిన ఎస్సీ ఎస్టీ బీసీల పైన దాడులు, అత్యాచారాలు, అన్యాయాలు జరిగిపోతూ ఉన్నాయి. కారణం ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకి ఈ రాజకీయాల మీద, ఓటు హక్కు మీద అవగాహన లేకపోవడం మాకు స్పష్టంగా అర్థమవుతుంది. అందులో భాగంగానే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీకి సంబంధించిన ఉద్యోగస్తులకు కానీ, యువతకు కానీ, ఉద్యోగ అందరూ కూడా ఈ సదస్సు నిర్వహించి ఓటు మీద, రాజకీయ అధికారం మీద అవగాహన కల్పించి రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాజకీయ అధికారం లక్ష్యంగా ఈ కార్యక్రమం చేపట్టాము. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్స్లో.